అందరికీ జై భీమ్. ప్రపంచ మాదిగ దినోత్సవం రేపు జరుగుతూ ఉంది. అందులో భాగంగా దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై ఏడు రాష్ట్రాలు ప్రపంచ మాదిగ దినోత్సవం చేసుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రోగ్రాం ఇది. ఆంధ్రాలో కూడా ప్రపంచ మాదిగ దినోత్సవం దాదాపు ఐదారు లక్షల మందితో జరుగుతూ ఉంది. మన తెలంగాణలో ఉన్న మన మాదిగ జాతి బిడ్డలందరూ కూడా ఎక్కడా కూడా తెలంగాణలో మాదిగ దినోత్సవం చేసుకోవట్లేదు. ఈ యొక్క మా పిలుపుతోటి మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏ గూడెంలో ఆ గూడెంలో వాళ్ళందరూ కూడా అంబేద్కర్ గారికి దండ వేసి ప్రపంచ మాదిగ దినోత్సవం చేసుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం నుంచి చదలవాడ సూరి నేను పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మేము పోయిన నెల ఇరవై ఆరో తారీఖు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా మాదిగ వనభోజనాలు పెట్టడం జరిగింది కొత్తగూడెంలో. రేపటి ప్రోగ్రాం కూడా ప్రొఫెసర్ కాసింస్ గారితో మాట్లాడి పెద్ద ఎత్తున కొత్తగూడెంలో ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. కానీ దీనికి మన పెద్దలందరూ కూడా కొత్తగూడెంలో ఉన్న కుల సంఘ నాయకులందరూ కూడా సహకరించడం లేక దీన్ని ఆపు చేయడం జరుగుతూ ఉంది. దానికోసమే ప్రపంచ మాదిగ దినోత్సవం ప్రతి గూడెంలో కూడా చేసుకోవాలా, అంబేద్కర్ గారికి దండ వేసి మన మాదిగలంటే ఏందనేది చాటి చెప్పి ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో అన్నిట్లలో షేర్ చేయాలని కోరుకుంటూ ప్రపంచ మాదిగ దినోత్సవాలు అమె అమెరికాలో కూడా ప్రపంచ మాదిగ దినోత్సవం చేసుకుంటా ఉన్నారు. అమెరికాలో, లండన్లో, ఇటలీలో, ఇతర దేశాలలో కూడా చేసుకుంటా ఉన్నారు. కానీ మన దురదృష్టం ఏంటంటే తెలంగాణలో ఎక్కడ జరుపుకోవట్లేరు. అందుకని దయచేసి మన మాదిగ బిడ్డలారా ప్రతి గ్రామంలో రేపు ప్రపంచ మాదిగ దినోత్సవం చేసుకొని మన మాదిగలందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ జై భీమ్, జై మాదిగ, అందరికీ సెలవు.